Hi hello everyone, welcome back to my channel. నేను మీ Raghava Rani. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మరి ఈ రోజు ఒక సూపర్ రెసిపీని మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. అది ఏంటి అనుకుంటున్నారా? తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. It's an very healthy recipe for the entire family, especially for the diabetes. So first ఇక్కడ కుక్కర్ తీసుకుని నేనైతే ఇందులో నేను పప్పు నూనె పోసుకున్నానండి. పప్పు నూనెతోటి ఏది చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే నేను ఇక్కడ రెండు గరిటెల పెసరపప్పు తీసుకున్నా. సో దీన్ని మనం ఏమీ వాష్ చేయాల్సిన అవసరం లేదనమాట. డైరెక్ట్గా దీన్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు దీన్ని బాగా కలుపుతూ ఫ్రై చేసుకున్నాక సేమ్ అదే గరిటెతోటి, అంటే మీరు ఏదైనా మెజర్మెంట్కి ఒక కప్పు కానీ ఏదైనా తీసుకోండి. సో ఈక్వల్ క్వాంటిటీలో నేను బ్రోకెన్ వీట్ అంటే గోధుమ రవ్వ తీసుకున్నానండి. సో వీటిని ఒక నిమిషం పాటు ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే ఈ రెసిపీకి టేస్ట్ అనేది బాగా యాడ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ నెక్స్ట్ నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడంత ఉప్పు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లో నెక్స్ట్ మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం అంటే అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఒక్క రెండు మూడు నిమిషాలు ఓపికగా చేసుకుంటే ఇది మనకి ఐదు నిమిషాల్లో ఈ రెసిపీ అనేది మనకి రెడీ అయిపోతుంది. అండ్ ఈ బ్రోకెన్ వీట్ అనేది ఇంకా పెసరపప్పు ఇవన్నీ కూడా ఇందులో మనం ఎన్ని వెజీస్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను నాలుగు గరిటెలు తీసుకున్నాను కదా, సో వాటర్ కాస్త ఎక్కువగానే పడతాయి అన్నమాట, ఎందుకంటే ఇది సాఫ్ట్గా కుక్ అయిపోవాలి మనకి. సో ఇక్కడ నేను దాదాపు ఒక చెంబు పైన నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ నేను ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ దొండకాయలు నిలువుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. నెక్స్ట్ అలానే ఇందులో నేను అదర్ వెజిటేబుల్స్ కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక నాలుగు నుండి ఐదు బీనీస్లు కూడా కట్ చేసి వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ దోసకాయ అండి, మీరు దోసకాయ టమాటో తీసుకున్నాను. మీరు కావాలంటే మీరు ఇంకా మీ ఫేవరెట్ మీ చాయిస్ వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒక పచ్చిమిరపకాయ చీలికలు, అలానే ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి కలియబెట్టుకోవాలన్నమాట. అన్నీ తిప్పుకున్నాక మరికొన్ని నీళ్ళు అయితే యాడ్ చేశాను, ఎందుకంటే ఇవన్నీ కూడా కుక్ అయిపోయి మనకి టెక్స్చర్ అనేది చిక్కగా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఇక్కడ నేను ఒక వన్ హాఫ్ స్పూన్ కారం అయితే తీసుకున్నానండి. ఇదైతే నార్మల్ కారం కాదు, ఇది ఊర్లో మేము ఆడించుకుని తీసుకొచ్చుకున్న కారం. ఇందులో అన్నీ కూడా యాడ్ అయ్యి ఉంటాయి. జీలకర్ర పొడి, ఆవల పొడి, మెంతుల పొడి, అలానే ధనియాల పొడి, ఇవన్నీ కూడా కలిపి ఇది మసాలా కారం అండి. నెక్స్ట్ ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ నేను ధనియాల పొడి కూడా తీసుకున్నాను అనమాట.
కారం అయితే చాలా అంటే చాలా tasty గా ఉంటుందండి. అసలు చెప్పొద్దు, రుచి అయితే చాలా బాగుంటుంది. సో మీరు నార్మల్ రెగ్యులర్ కారం తీసుకున్నట్టే కాస్త జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక్క చిన్న స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకున్నాను అనమాట. సో ఇది కూడా నీళ్ళల్లో కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసుకున్నాక ఇక్కడ కొంచెం నేను బిర్యానీ మసాలా తీసుకున్నాను. ఎవరెస్ట్ బిర్యానీ మసాలా కానీ, ఆచి బిర్యానీ మసాలా, అలానే సూర్య, ఇలా మనకి చాలా బ్రాండ్స్ అయితే దొరుకుతాయి. ఏదైనా కూడా ఒక్క హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ నేను పుదీనా, ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ పట్టేసి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇందులో మీ చాయిస్, మీరు సొరకాయ వేసుకోవచ్చు, ఇంకా క్యారెట్ వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు, ఇంకా ఏవైనా కూడా మీ చాయిస్ వెజిటేబుల్స్ అయితే మీకు నచ్చినవి వేసుకోవచ్చు. గ్రీన్ పీస్ వేసుకోవచ్చు. ఇలా ఎన్ని రకాల కూరగాయలైనా కూడా ఎక్కువ వాటర్ కంటెంట్ వెజిటేబుల్స్, ఫైబర్ రిచ్వి వేసుకుంటే డయాబెటీస్కి అయితే చాలా చాలా ఉపయోగమని చెప్పొచ్చు. అంతే అండి. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక వన్ స్పూన్ కౌ గీతోటి కానీ బఫెలో గీతో కానీ గార్నిష్ చేసుకుని తింటే సూపర్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది చాలా చాలా healthy అని చెప్పొచ్చు. దీంట్లో మనకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా మన బాడీకి లభిస్తాయన్నమాట. అండ్ ఎస్పెషల్లీ డయాబెటీస్కి అయితే ఇది సూపర్ సూపర్ రెసిపీ అని చెప్పొచ్చండి. అండ్ డెఫినెట్గా ట్రై చేయండి మీ ఫేవరెట్ వెజిటేబుల్స్ తోటి. అండ్ ఎలా కుదిరిందో ప్లీజ్ కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. సో ఇలాంటి మరెన్నో tasty అండ్ healthy వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.